హాయ్, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? నేను మీ స్వాతిని. మా వారిది లీవ్ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. బాపట్ల టు జమ్మూ తావి మా జర్నీ ఎలా ఉందో చూడండి. ఈరోజు ఒక చిన్న బ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. మా జర్నీ అయితే ఎలా సాగిందో టూ డేస్ అనమాట. ఆ జర్నీ చూద్దాం ఎలా ఉంది ఏంటనేది. మమ్మల్ని అయితే బాపట్ల స్టేషన్ నుంచి వదిలిపెట్టడానికి మా రిలేషన్ అందరూ వచ్చారనమాట మాకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి. ట్రైన్ అయితే వచ్చేసేసింది, ఎక్కేస్తున్నాం అనమాట. నేనైతే ఒక సైడ్ నుంచి, మా వారు ఇంకొక సైడ్ నుంచి ఎక్కారనమాట. ఎందుకంటే ఆ డోర్ ఓపెన్ లేదు, అందుకని చెప్పేసి నేను వెనక డోర్ నుంచి, మా వారు ఫస్ట్ ఫస్ట్ ఎక్కేసేసి అటు నుంచి వెళ్ళి డోర్ తీసారనమాట. మేము ఇక ఎక్కువసేపు అయితే ఆగదు అండమాన్ అనేది, ఒక నిమిషమే ఆగిద్ది అది. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా నేను వెనక నుంచి, మా వారు ముందు నుంచి ఎక్కేసేసారనమాట. వీళ్ళండి మమ్మల్ని అయితే వదిలిపెట్టడానికి వచ్చింది. ఆఫ్టర్ సింధూర్ తర్వాత మేము ఒక ట్వంటీ డేస్ ముందే వచ్చేసేసాము. ఆ తర్వాత మా వారు వచ్చారనమాట వన్ మంత్ లీవ్కి. లీవ్ అయితే కంప్లీట్ అయిపోయింది, మంచి ఫుల్ ఎంజాయ్ చేసాము ఇంటి దగ్గర అయితే. ఇక లీవ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా, అందుకని ఈరోజు మా జర్నీ స్టార్ట్ చేసామన్నమాట. ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. వాళ్ళైతే బాయ్ చెప్తున్నారు, మేము బాయ్ చెప్తున్నామండి. లాస్ట్ ఇంకా మళ్ళా తెలియదు ఎప్పటికొస్తామో ఏంటో. చూడండి, నేను బాయ్ చెప్తూనే ఉన్నాను. నాకైతే వెళ్ళాలని లేదు, కానీ పిల్లల చదువుల కోసం వెళ్ళాలి. ఇక్కడ మధ్యలో ఒక పెద్ద వంతెన వచ్చిందనమాట జమ్మూకు దగ్గర దగ్గరలో. అక్కడ చూడండి వాటర్, ఎంత వాటర్ ఉన్నాయి, చాలా వాటర్ ఉన్నాయి. ఫుల్గా వర్షాలు పడుతున్నాయి అన్నమాట. జర్నీ మొత్తం వర్షమేనమాట మాకైతే. చూడండి ఎంత పెద్ద బ్రిడ్జి, చాలా పెద్ద బ్రిడ్జి. దాన్ని నేను షూట్ చేశాను అనమాట. మధ్యలో చూడండి కొండలు, కొండల పక్కన చిన్న చిన్న కాలువలు, చిన్న కాలువ అయితే కాదు, చూడండి ఎంత పెద్ద కాలువ. కొండలు, పరిసర ప్రాంతాలు చాలా బాగుందన్నమాట. చల్లటి వాతావరణం. మేము ఏసీలో ఉన్నామనే కానీ నేను బయటకు వచ్చి చూస్తూ ఉన్నాను. చల్లటి వాతావరణం చాలా బాగుందన్నమాట. నాకైతే మంచిగా నచ్చేసింది. నేనైతే లోపల నుంచి షూట్ చేశాను. మా పిల్లలు చూడండి, వాళ్ళకి టైం పాస్ అయితే అసలు ఏం అవ్వట్లేదు, ఎందుకంటే టూ డేస్ జర్నీ కదా. అలాగే షూట్ చేస్తూ ఉన్నాను. చూడండి క్లైమేట్ ఎలా ఉందో బయట వాతావరణం. వచ్చేసామండి. మాదైతే ఫుడ్ వన్ డే ఫుడ్ అయితే ఫినిష్ అయిపోయిందనమాట. మేము ట్రైన్లో ఎగ్ బిర్యానీ తీసుకున్నాము. చూడండి రెండు ఎగ్స్ అలాగే కొంచెం రైస్ ఇస్తారు. ఇదైతే నైంటీ రూపీస్.
ఇదైతే పఠాన్కోట్ అండి. మేము పఠాన్కోట్ దగ్గర దగ్గరకు వచ్చిన తర్వాత మా వారు వెళ్ళేసేసి ఒక వీడియో అయితే తీశారనమాట, చిన్న క్లిప్ తీశారు. ఇక స్టార్ట్ అవుతుందన్నమాట. ట్రైన్ అయితే బయలుదేరడానికి సిద్ధంగా ఉంది. ఏదన్నా ఫ్రూట్స్ అలా తెద్దామని వెళ్ళారనమాట కిందకి. చూసుకొని ఒక చిన్న క్లిప్ అయితే తీసుకుని వచ్చారు. జమ్మూలో అయితే దిగేసాము, చినుకులు పడుతున్నాయి అనమాట. చూడండి, ఇవైతే మా సామాన్లు. ఇంటి దగ్గర నుంచి ఒక రైస్ బ్యాగ్ తీసుకొని వచ్చాము. పిల్లలు బట్టలు, బుక్స్ అవన్నీ ఉన్నాయి అన్నమాట. మా వారైతే కార్ తీసుకురావడానికి వెళ్ళారు, మేమైతే ఇక్కడ నిలబడ్డాము. జమ్మూ తావి జమ్మూ తావి స్టేషన్ అన్నమాట ఇది. చూడండి, ఇక ఆ స్టేషన్లో దిగేసేసి మేము బండి కోసం వెయిట్ చేస్తున్నాం. అదిగో బండి కూడా వచ్చేసింది. మా వారు సామాను లోపల పెడుతున్నారనమాట. సామాన్లు పెట్టేస్తున్నారు. నేనైతే ఎక్కి కూర్చున్నాను. సామాన్లు పెట్టేసేసారు. ఇంకా రైల్వే స్టేషన్ నుంచి మూవ్ అయ్యాము. ఇదైతే మెయిన్ స్టేషన్ అనమాట. స్టార్ట్, ఇక జర్నీ స్టార్ట్ మాది. మధ్యలోకి రాగానే ఒక చిన్న చిన్న వర్షం పడింది అనమాట. దాన్ని కూడా వర్షం కూడా క్లిప్ చేశాను. జమ్మూలోనే కాదు, వర్షాలు మన సైడ్ కూడా బాగా పడుతున్నాయి. మేము స్టార్ట్ బాపట్ల స్టార్ట్ అయిన దగ్గర నుంచి వర్షాలేను, దారి పొడుగుతో వర్షాలు పడతానే ఉన్నాయన్నమాట. ఇక అలాగే చూడండి, ఇక కొంచెం దూరం వచ్చిన తర్వాత అసలు బిల్కుల్ అసలు ఆ వర్షం అనేది లేదు, ఒక చిన్న డ్రాప్ కానీ లేదు. ఇదండి చినాబ్ నది, చినాబ్ నది వచ్చి.
ఇదే చినాబ్ నది పైన కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మన తెలుగు ఆవిడ, తెలుగు ఉమెన్ అన్నమాట, పెద్ద వంతెన కట్టిందని ఈ మధ్య ఉంటారు. ఇదే చినాబ్ నది పైన పాకిస్తాన్ దగ్గరలో ఉదంపూర్ దాటిన తర్వాత పెద్ద వంతెన కడతంలో ఆమె గొప్ప మతలబ్ అంటే ఇంజనీర్ అన్నమాట. ఇదే చినాబ్ నది. చినాబ్ నది క్రాస్ చేసి వచ్చేసాం. మేము ఆర్మీ క్యాంప్ దగ్గరలో ఉన్నాం ఇప్పుడు. మా క్వార్టర్స్కి వెళ్ళడానికి మా క్వార్టర్స్ వచ్చేసామండి. మా లొకేషన్ వచ్చేసి ఇది. సింప్లీ సూపర్గా ఉంటుంది. ఎలా ఉంటుందంటే సింప్లీ కొత్తగా కడుతున్నవి అవి. జస్ట్ ఇంకా ఏటీఎం ఉంది ఇక్కడ, చిన్న చిన్న షాపులు ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొంచెం ముందుకు వెళ్తే మా క్వార్టర్ వచ్చేస్తుంది. మా క్వార్టర్ ఎలా ఉందో చూద్దాం ఇవాళ. మీరు ఎప్పుడు చూడలేదుగా దోస్తు. మా చిన్న చిన్న బ్లాగ్స్ని కొంచెం లైక్ చేయండి. ఎవరన్నా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్స్. నెక్స్ట్ అప్డేట్ కోసం బెల్ ఐకాన్ బటన్ నొక్కోండి. మమ్మల్ని కూడా ఆదరియండి అయ్యా. ఇంటికైతే వచ్చేసాం.
దగ్గరికి అయితే వచ్చేసాం. మా మిస్సెస్ వాళ్ళ దోస్త్ అండి, కాస్ అన్నమాట, బాగుంటారు. అదేనండి మా క్వార్టర్. పైన వాళ్ళు కూడా తెలుగు వాళ్ళే, తెలుగు అమ్మాయి. క్వార్టర్లోకి వెళ్దాం, ఎలా ఉందో చూద్దాం. ఇక్కడ దాకా మేము ఎలా రీచ్ అయ్యాం, బాపట్ల నుంచి ఎలా రీచ్ అయ్యాం అనేది చిన్న బ్లాగ్ చేసామండి. తర్వాత క్వార్టర్ అప్డేట్స్, క్వార్టర్స్లో ఏముంటాయి, ఎలా ఉంటుంది, క్యాంటీన్స్, ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఎక్సెట్రా మా మిస్సెస్ అయితే చూపిస్తుందండి. చిన్న ఫ్రిడ్జ్ అండి, పేదవాళ్ళం మేము. మా మిస్సెస్ అని పిలుస్తున్న సామాన్లు తీసుకొస్తుంది ఇప్పుడు ఇక. Oh my God, this is my quarter. లోపలికైతే వచ్చేస్తున్నా. వచ్చేసిన తర్వాత అది నేను సామాన్లు తీసుకురావాలి కదా. మా మిస్సెస్ అయితే సామాన్లు తీసుకొచ్చి పెడుతుంది. ఇంక నేను వెళ్ళి ఒక రైస్ బ్యాగ్ తెచ్చుకున్నాను ఇంటికాడ నుంచి. ఓ పక్కన వాటర్ తీసుకొచ్చారు. ఇక్కడ కొంచెం.